హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకు కొంచెం వెరైటీగా చాలా సింపుల్గా పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు లంచ్ బాక్స్లోకి, ఈవినింగ్ చపాతీస్లోకి కూడా చేసి పెట్టొచ్చు. ఇది ఇందులో బీట్రూట్ కూడా వేసుకోవచ్చు. తక్కువ మసాలాలతోటి ఈ కర్రీ సింపుల్గా అయిపోతుంది. ఆలు, క్యారెట్, బీట్రూట్, మెంతికూర ఈ వీటిని ఉపయోగించి నేను ఈ కర్రీని చేశాను. నేను బీట్రూట్ లేక వేయలేదు, మీరు ఉంటే వేసుకోవచ్చు. చాలా సింపుల్గా అయిపోతుంది. ఎటువంటి రెస్టారెంట్ స్టైలు కాదు, భోజనాల్లో పెట్టే స్టైలు కాదు. మనకు మనం ఓన్గా ఇటువంటి కొంచెం సొంతంగా ఆలోచించి, చిన్నపిల్లలు మనం లంచ్ తినట్లేదు, భోజనం ఇంటి దగ్గర భోజనం తినట్లేదు అని బాధపడే ఒక్కరు లేకుండా ఇటువంటి చిన్న చిన్న కర్రీస్ వెరైటీగా చేసి పెట్టండి, ఈజీగా తింటారు. ఇందులో ఎటువంటి కలర్లు కూడా యూజ్ చేయలేదండి. సింపుల్గా నిమ్మకాయ కూడా పిండుకుని తినొచ్చు. చాలా చాలా టేస్ట్గా ఉంది, ఈజీగా డైజెషన్ అయిపోతుంది. ఇదండి ఈరోజు షార్ట్ వచ్చేసి. మరి ఈ వీడియో చూసి ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో పెట్టండి. కింద లింక్ ఇస్తున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేస్తారు కదా మరి.